దేశంలో 5 రాష్ట్రాలకు విపత్తులు వరద సాయం కింద కేంద్ర నిధులను విడుదల చేసింది. విపత్తు వరదల సాయం కింద 5 రాష్ట్రాలకు మొత్తం 1554.99 కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నాగాలాండ్, ఒడిశా, త్రిపుర రాష్ట్రాలకు వరద సాయం నిధులు విడుదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద మొత్తంలో నిధులను విడుదల చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరిపి ఉన్నత స్థాయి సమావేశంలో ఈ నిధులను విడుదల ఆమోదం లభించింది.
తాజాగా కేంద్ర ప్రభుత్వం అదనంగా కేటాయించిన మొత్తం నిధులలో ఏపీకి 608.08 కోట్లు, తెలంగాణకు 231.75 కోట్ల రూపాయలను సెంట్రల్government రిలీజ్ చేసింది. అదేవిధంగా త్రిపురకు 288.93 కోట్లు, ఒడిశాకు 255.24 కోట్లు, నాగాలాండ్కు 170.99 కోట్ల రూపాయలను విడుదలకు నిర్ణయం తీసుకుంది. కాగా గతేడాది వరదలు, విపత్తు కారణంగా నష్టపోయిన రాష్ట్రాలకు ఇప్పటికే కొన్ని నిధులు విడుదల చేయగా, నష్టపోయిన ప్రాంతాల్లో కేంద్ర బృందాలు పర్యటించి నివేదికలు ఇచ్చిన మరో 5 రాష్ట్రాలకు అదనంగా నిధులను కేటాయించింది. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర సర్కార్ ఎస్డీఆర్ఎఫ్లో భాగంగా 27 రాష్ట్రాలకు 18,322.80 కోట్లు విడుదల చేయగా, ఎన్డీఆర్ఎఫ్ కింద 18 రాష్ట్రాలకు 4,808.30 కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఆకస్మిక వరదలు సంభవించడం, కొండ చర్యలు విరిగిపడడం లాంటి ప్రకృతి విపత్తులతో తీవ్ర నష్టాన్ని ఎదుర్కొన్నాయి. భారీ వర్షాల కారణంగా గతేడాది విజయవాడ నగరం మొత్తం అతలాకుతలమైంది. ఇక తెలంగాణలో ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు, వరదలు తీవ్ర నష్టాన్ని చేకూర్చాయి. ఈ నేపథ్యంలో బుధవారం ఏపీకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని హై లెవెల్ కమిటీ నిధులు మంజూరు చేసింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఏపీ ప్రజల తరపున ప్రధాని మోదీకి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి సీఎం చంద్రబాబు స్పెషల్ thanks చెప్పారు. ప్రకృతి విపత్తు బాధిత రాష్ట్రాలకు ప్రకటించిన 1554.99 కోట్లలో ఏపీకి 608.08 కోట్ల రూపాయలు కేటాయించినందుకు ధన్యవాదాలంటూ చంద్రబాబు సోషల్ మీడియాలో పేర్కొన్నారు. ఈ మేరకు కేంద్ర హై లెవెల్ కమిటీ ప్రకటనను కూడా పంచుకున్నారు.
మరోవైపు కేంద్రం విడుదల చేసిన ఈ విపత్తు సాయం నిధులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. ప్రధాని మోదీ దార్శనికతకు అద్దం పడుతుందని ఆయన కొనియాడారు. భారతదేశం ప్రకృతి విపత్తులను తట్టుకునేలా అడుగులు వేస్తున్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు యావత్ భారత ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విపత్తు ప్రమాదాలను తగ్గించడం, విపత్తులకు సంసిద్ధంగా ఉండడం, మరణాలను నివారించడంతో పాటు జీవితాలను, జీవనోపాధిని రక్షించడానికి జరుగుతున్న ప్రయత్నాలకు మరింత బలం చేకూరుతుందని అన్నారు బండి సంజయ్. ఇకపోతే విపత్తులు, వరద సాయంపై దేశంలోని 5 రాష్ట్రాల ప్రజలు సంతోషపడుతున్నారు. మోదీ ప్రభుత్వం పేదల బాధలు, సామాన్యుల కష్టాలు అర్థం చేసుకుంటుందని పలువురు కొనియాడుతున్నారు.